ఆరు గ్యారంటీలు అవన్నీ పోయినాయి, నాలుగు వందల ఇరవై హామీలు కాకెత్తుకుపోయినాయి.
ఆ!
పేరుకే తప్ప బొబ్బుకి ఏమీ లేదు.
ఆ!
రెండు వేల రూపాయలు ఇస్తాను, కేసీఆర్ ఇచ్చిన రెండు వేల పథకం సంబంధించి నాలుగు వేల రూపాయలు ఇస్తాను, ఎక్కడ పోయి నాలుగు వేలు? ఒక ఇంట్లో అవ్వకు తాతకి ఇస్తాను, అదే ఎక్కడ పోయి? లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇస్తే దాంతో కూడా తులం బంగారం ఇస్తామన్నా, ఆ తులం భారంగా బంగారం ఎక్కడ పోయి?
అంటే ఈ రెండు సంవత్సరాలు ఏ విధంగా అభివృద్ధి చెందింది ఇక్కడ?
శూన్యమండి.
ఆ!
ఏ మాత్రం కూడా ఐదు పైసలను తావగేంత డెవలప్మెంట్ కాలేదు.
ఇంకా బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ వాళ్ళకి ఈ బస్తీలో రానివ్వడం కూడా రానివ్వట్లేదు మేము. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం గత రెండు సంవత్సరాల నుంచి చేసింది ఏమీ లేదు.
Welcome to Telugu now. నేను మీ వంశీ. ప్రస్తుతం అయితే మనం ఎర్రగడ్డ డివిజన్లో ఉన్నాము, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో. మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఆ అకాల మరణంతో మాగంటి గోపినాథ్ గారు చనిపోవడంతో ఇక్కడ ఉప ఎన్నిక రావడం జరిగింది. సో ఇదే విధంగా మనం ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏ విధంగా ఉన్నాయి, ఇంకో ఒకవైపు చూసుకుంటే మాత్రం మనము ఒకవైపు బీఆర్ఎస్, మరోవైపు బీజేపీ, ఇంకోవైపు కాంగ్రెస్ పార్టీలు అయితే వాళ్ళ క్యాన్వాసింగ్లు అయితే చేయడం జరుగుతూ ఉన్నది. ఇదే విధంగా ప్రజల్లో వాళ్ళు ఎలాంటి ఆ, సమస్యలు చెప్తున్నారు పార్టీల వాళ్ళకి కానీ మనకు కానీ అనే అంశాలపైన మనం రావడం అయితే జరిగింది. ఇక్కడ ప్రజలు ఏ విధంగా ఎవరికి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న, ఇక్కడ మరి బైపోల్ ఎలక్షన్ రాబోతున్నారు, ఎవరికి వేస్తున్నారు ఎక్కువ మద్దతు ఎవరికి ఉంది?
Maganti Sunitha madam, BRS.
ఎందుకు మాగంటి సునీత గారు?
ఎందుకు అని అంటే గత ప్రభుత్వం రెండు పదిహేను కేసీఆర్ నాయకత్వం చేసిన అభివృద్ధి పథకాలు ఈరోజు మాగంటి సునీత గెలిపిస్తూ ఉన్నాం.
ఆ, అంటే ఇక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు మరి?
ప్రజలు అంటే కదా బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తామని అనుకుంటున్నాను.
అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పనులేంది అసలు ఇక్కడ?
ఇచ్చిన సంక్షేమ పథకాలు భద్రంగా ప్రతి ఇంట్లో ఉన్నాయి నియోజకవర్గంలో.
ఆ,
కళ్యాణ లక్ష్మి కానీ, షాద్ ముబారక్, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ సంక్షేమ పథకాలు ముందంజలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం.
ఆ, ఆ, ఆ,
డెబ్బై సంవత్సరం కాంగ్రెస్ పాలనలో జరిగిన అన్యాయాన్ని కేసీఆర్ పూడ్చుకుంటూ వచ్చింది.
ఆ,
రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో పోల్చుకుంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు చేసిన అభివృద్ధిని వంద సంవత్సరాలు రెట్టింపు.
ఆ.
ఈ నాయకులు వచ్చినప్పుడు అంటే అగ్రవర్గాలకు సంబంధించిన నాయకులు వచ్చినటువంటి, రాజకీయ నాయకులు వచ్చినటువంటి తెలంగాణ ప్రాంతంలో ఈ యొక్క జూబ్లీహిల్స్ ఎడారి ప్రాంతంగా మార్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ నాయకత్వంలో పది సంవత్సరంలో బంగారు కొండ తీర్చిదిద్దిన మాగంటి గోపినాథ్ నాయకత్వంలో ఇచ్చిన కేసీఆర్ సంక్షేమ పథకాలు కిత్కిలు ఈరోజు ప్రజలు నాటుకుపోయినాయి. కాబట్టి దానికి సందర్భంగా ఈరోజు మరొకసారి మాగంటి సునీత మేడం గారికి పట్టం కట్టడానికి సిద్ధమున్నారు ఓటర్స్.
అంటే ఎంత మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి?
దాదాపుగా మేము అనుకున్నట్టుగా లక్షల పైన మేము అనుకుంటున్నాం కాబట్టి లక్షలు కాకపోతే డెబ్బై ఎనభై వేలతోటి మేము బయట పడతా ఉన్నాం, ముప్పై మెజార్టీ పడుతున్నాం.
ఆ. అంటే మరోవైపు కూడా కాంగ్రెస్ పార్టీ కూడా గట్టి పోటీ చేసే అవకాశాలు.
కాంగ్రెస్ పార్టీ ఏమంటారు, వాపును బల్బు బల్పును వాపు అను వాల్పును వాపును బల్పు అనుకుంటారు.
ఆ,
చుట్టుముట్టున్నదంతా మన ఓటర్స్ అనుకుంటారు. కళాల బ్రహ్మ, కళాల బ్రహ్మ.
ఆ. ఓకే, మీరు ప్రజలకు చెప్పాలంటే ఏం చెప్పాల్సుకున్నారు మీ బస్సు వాసులకి ఇట్లా?
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఓటర్స్ మార్చులకు, జూబ్లీహిల్స్ నియోజకవర్గ మార్చుల ఓటర్స్కి ప్రతి ఒక్కరికి పేరు పేరు విజ్ఞప్తి చేయడం ఏమిటి అనగా, గత ప్రభుత్వం చేసినటువంటి డెవలప్మెంట్ని మరొకసారి మీరు గెలిపిస్తే రాబోయే ఎలక్షన్లో రెండు వేల మళ్ళీ ఇరవై ఎనిమిదిలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వస్తుంది, మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అయితే దయచేసి ఇప్పుడు వేసిన ఓటు ఇప్పుడు వేసిన ఓటు మాగంటి సునీతమ్మని గెలిపిస్తే ఒక ముఖ్యమంత్రి ఓడిపోతాడా దిగిపోతాడా, లేకుంటే ముఖ్యమంత్రి పది ప్రభుత్వం పడిపోతున్నదే ఇక్కడ కాదు. ఇక్కడ మాగంటి సునీతమ్మని గెలిపిస్తే యావత్తు తెలంగాణ ప్రజలు, తెలంగాణ రాష్ట్రం అంతా కన్నుమీరుగా అయిపోతుంది. రేవంత్ రెడ్డి కొద్దిగా తెలివి వస్తుంది, మేలుకుంటాడు, ఇచ్చిన సంక్షేమ పథకాలు కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ చేయ అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇక్కడ బటన్ నొక్కితే తెలంగాణ యావత్తు అంతా మేలుకుంటుంది రేవంత్ రెడ్డికి. అందుగురించే ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క లీడర్స్, ప్రతి ఒక్క ఓటర్స్ ఈరోజు మాగంటి సునీతమ్మకి బ్రహ్మరథం పడతాము. ప్రతి బస్తీలో, ప్రతి గల్లీలో మంగళారతుల వారికి స్వాగతం పలుకుతున్నారు మాగంటి సునీతమ్మ గారికి.
మళ్ళీ ఆరు గ్యారెంటీల పరిస్థితి ఏమైతుంది?
ఆరు గ్యారంటీలు అవన్నీ పోయినాయి, నాలుగు వందల ఇరవై హామీలు కాకెత్తుకుపోయింది.
ఆ.
పేరుకే తప్ప బొబ్బుకి ఏమీ లేదు.
ఆ.
రెండు వేల రూపాయలు ఇస్తాను, కేసీఆర్ ఇచ్చిన రెండు వేల పథకం సంబంధించేసింది. నాలుగు వేల రూపాయలు ఇస్తాను, ఎక్కడ పోయింది నాలుగు వేలు? ఒక్క ఇంట్లో అవ్వకు తాతకి ఇస్తాను, అదే ఎక్కడ పోయింది? లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇస్తే దాంతో కూడా తులం బంగారం ఇస్తామను, ఆ తులం భారంగా బంగారం ఎక్కడ పోయింది? ఇరవై ఐదు వందలు ఆడపిల్లకి ఇస్తామను, ఆ ఇరవై ఐదు వందల రూపాయలు ఎక్కడ పోయింది? కోటి అరవై ఐదు లక్షల ఆడపిల్లలకు నువ్వు బాకీ ఉన్నావు రెండు వేల ఐదు వందల రూపాయలు. తులం బంగారం ముప్పై ఐదు లక్షల డెబ్బై ఆరు వేల ఆరు వందల తులం బంగారం బాకీ ఉన్నావు, ఎప్పుడు ఇస్తావు? డేట్ చెప్పు. ఎలక్షన్లకు రా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నీవు ఎలక్షన్లో క్యాండిడేట్ నిలబెట్టినావు కదా, అవన్నీ పర్పులు పర్పులు చేయి, ఎలక్షన్లకు రా, కొట్లాడానికే ఓటాడానికి రైట్స్ ఉంటాయి. నీకు ఇచ్చిన సంక్షేమ పథకాన్ని నీవు అమలు పరచలేని వ్యక్తివి నువ్వు. ఈరోజు ఓట్లాడడానికి ఏ రైట్స్ ఉన్నాయి నీకు?
ఉమ్.
ఎట్లా వస్తావు? ఆగమేఘాలు లెక్కబెట్టి నేను ఇస్తున్నా నేను ఇస్తున్నా నేను ఇస్తున్నా నేను ఇస్తున్నా కేసీఆర్ కాళేశ్వరం కూలగొట్టినవు, లక్ష కోట్లు అవన్నీ కుదమనను. కాళేశ్వరం కూలగొట్టిన బిడ్డ నీ కంటిగానే పడుతూ ఉన్నది, నీవు కూలి పనికి దగ్గర పడ్డావు.
ఉమ్.
పదే పది ఒక కాళేశ్వరం పట్టుకొని ఊగులాడుతూ ఉన్నావు, నీకేం దొరుకుతలేదు. పరిపాలన సిద్ధశుద్ధి లేదు, ప్రజలపైన సిద్ధశుద్ధి లేదు. ఇచ్చిన వాగ్దానం అగడానికి చేసినావు. మీ మంత్రులు మీరే కొట్టుకుంటూ ఉన్నారు. పరిపాలన ఇంకా శాతం అవుతుందా మీకు? మీ మంత్రులు కొట్టుకుంటున్నారు. మొన్ననే ఓజుడి వాళ్ళతోడు కొండ సురేఖ నాయకత్వంలోనే వాళ్ళు ఎట్లా కొట్టుకుంటారు మంత్రులు?
ఆ.
వాళ్ళ వాళ్ళ అకౌంట్లకు కమిషన్లకు కకృతి పడి ప్రభుత్వాన్ని మొత్తం దిగజార్చి ప్రజలకు ఇచ్చిన హామీలను ఎగగొట్టి ఈరోజు వాళ్ళ కమిషన్ల కకృతి పడి వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడానికి సిద్ధమయ్యారు. ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యంగా ప్రజలను మోసం చేస్తున్నది. ఇది చాలా దారుణమైన అన్యాయమైనటువంటి ప్రభుత్వం. ప్రజాస్వామ్యంలో ఉన్నారు కాబట్టి మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి అయి ఉన్నారు. గౌరవంగా మీరు ఒక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఒక విలువలను ఊడుకున్నటువంటి పదవిలో మీరు ఉండి ఆ రోజు భారత రాజ్యాంగంపై మీరు ప్రమాణం చేసి భగవద్గీత ప్రమాణం చేసి అన్ని రకాలుగా నేను స్వచ్ఛంగా నేను పాల్గొని చేస్తాను, ప్రజలకు ఏదైనా కూడా స్వచ్ఛంగా నేను చేస్తానని చెప్పిన ఒక వ్యక్తి ఈరోజు ప్రజల దగ్గర తీసుకున్నటువంటి వాగ్దానం మీరు ఎందుకు మేము అమలు పరుస్తలేరు? ఆరు గ్యారెంటీలు ఎక్కడ పోయినాయి? నాలుగు వందల ఇరవై హామీలు ఎక్కడ పోయినాయి? మీరు ఇచ్చిన మాటలు ఏంటి? ప్రజలకు ఇచ్చిన సంక్షేమ పాలన ఎక్కడ పోయినాయి? కేసీఆర్ ఇచ్చిన సంక్షేమ పాలన మొత్తం కట్టుకోపోతాం. కేసీఆర్ కిట్ కట్ చేసాడు. రైతు బంధు కేసీఆర్ పదివేలు ఇస్తే పదిహేను వేలు ఇస్తాను, ఇచ్చింది పన్నెండు వేలు. కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తున్నావు కళ్యాణ లక్ష్యం అంటే నువ్వు లక్షతో పాటు తులం బంగారం ఇస్తావు. అవన్నీ ఎక్కడ పోయినాయి? ప్రజలు మర్చారు అనుకుంటున్నా. మాయమాటలు చెప్పి మంత్రం ఊది నేను మళ్ళీ వస్తే ఎలక్షన్లో గెలుస్తుంటే వైకుంఠంలో అరిచేతుల వైకుంఠం చూపించినావు నువ్వు. తెలంగాణ ప్రజలకి రెండున్నర రెండు సంవత్సరం కాకముందే నువ్వు ప్రజలకు వైకుంఠం చూపిస్తూ ఉన్నావు, నరకం చూపిస్తూ ఉన్నావు. వంక హీరో గురించి రైతులు కొట్లాడుతున్నారు.
ఆటో డ్రైవర్లు ఆటో వాళ్ళకు పన్నెండు వందలు పన్నెండు సంవత్సరం నెలకి ఇస్తామని చెప్పి అది కూడా ఆటో డ్రైవర్ ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నారు, రైతులు ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నారు. యూరియా గురించి యూరియా ఆలోచన కేసీఆర్ ఉన్నప్పుడు యూరియా గురించి స్టాక్ పెట్టి వాళ్ళకి ఎక్కడిగా ఇబ్బంది కాకుండా ఇంటికి ఆటోలు ఇచ్చి పంపించిన నాయకుడు కేసీఆర్ గారు. రైతు బిడ్డ కాబట్టి, రైతు బాధ కాబట్టి, రైతు బాధ కాబట్టి, రైతులు పుట్టిన బిడ్డ కాబట్టి కేసీఆర్ బాధ తెలుస్తుంది. కేసీఆర్ బాధకి రైతు బాధ రాజు కేసీఆర్ తెలుస్తుంది. ఈయనకేం తెలుసు? తుపాకీ తుపాకీ రాములకు తుపాను పట్టుకొని ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో తుపాకీ పట్టుకొని తిరిగినాడు. తెలంగాణ గురించి ఈయనకి ఏమి తెలుసు? తెలంగాణ బతుకు తెరువు గురించి ఏమి తెలుస్తుంది? తెలంగాణ ఉద్యమకారుల గురించి ఏమి తెలుస్తుంది? తెలంగాణ సమాజం గురించి ఈయనకేం తెలుసా అని అంటాయి.
అంటే ఈ రెండు సంవత్సరాలుగా ఏ విధంగా అభివృద్ధి చెందింది ఇక్కడ?
శూన్యమండి.
ఆ.
ఏ మాత్రం కూడా ఐదు పైసలను తావగేంత డెవలప్మెంట్ కాలేదు.
ఆ.
ప్రభుత్వాన్ని గాలి వదిలేసిండ్రు. నేను చెప్తా ఉన్నాను కదా, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను కదా, వాళ్ళు సం వాళ్ళకి ఏదైతే కాంట్రాక్ట్ బేసిక్ కింద వస్తుందో కమిషన్లకే కొట్లాడుకుంటున్నారు తప్ప కానీ వాళ్ళ జేబు నింపుకుంటున్నారు తప్ప కానీ వాళ్ళకి తెలుసు. మళ్ళీ ప్రభుత్వం గిట్ట మా మా ప్రభుత్వం పోతుంది, మళ్ళీ మేము ముప్పై నలభై సంవత్సరం మనం రాము, కనుమరుగంలో కాంగ్రెస్ పార్టీ మొత్తానికి సర్వనాశనం అయిపోతుంది. ఇప్పుడే దీపం ఉన్నప్పుడే ఇల్లు చదువుకో అంటారు కదా పెద్ద మనుషులు, ఆ రకం ఇప్పుడు ఇల్లు చదువుకుంటూ ఉన్నారు. జేబు నింపుకోవడానికి వాళ్ళు తయారయ్యారు. ప్రజలు మొత్తం ప్రభుత్వం పూర్తిగా పాలన గాలికి వదిలేసింది. ఇది మొత్తం వాస్తవం.
ఓకే అన్న, thank you అన్న.
Thank you.
అన్న మీ పేరేం పేరు అన్న?
రాజు నాయక్ నా పేరు.
అన్న ఇక్కడ జూబ్లీహిల్స్లో బైపోల్ ఎలక్షన్ రాబోతున్నాయి, ఎవరు గెలవబోతున్నారు ఇక్కడ ఎక్కువ?
ఇక్కడ మాగంటి సునీతమ్మ గెలవబోతుంది.
ఎందుకన్నా?
ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ చెప్పిన నాలుగు వందల ఇరవై హామీలు మూడు ఆరు గ్యారంటీల్లో ఏదిగినా ఇంప్లిమెంట్ చేయలేదు కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజ ప్రజలకు విసుగు చెందింది. కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన మాట ఏదైతే చెప్పిందో ఆ హామీలు నెరవేరలేదు కాబట్టి హైదరాబాద్లో హైడ్రా పేరుతోని అన్ని ఇళ్లను కూలగొట్టింది కాబట్టి ఈ బై ఎలక్షన్లో సునీతమ్మ గెలవబోతుంది.
అంటే మామూలుగా కాంగ్రెస్ కూడా ఈ ఆరు గ్యారెంటీలు మీరు వేయలే అని అంటున్నారు, వాళ్ళేమో ప్రచారాలు చేస్తున్నారు. మరి ఆ కాంగ్రెస్ పార్టీ కూడా మంచి ముందంజలో పోటీ చేస్తుందని చెప్పి చెప్తున్నారు. ఏ విధంగా చూడవచ్చు మనం?
నేను ఎస్టీ కళ్యాణ లక్ష్మి పథకము ఒక లక్ష రూపాయలు ఒక తులం బంగారం ఇస్తామన్నారు.
ఆ.
ఏదైతే కళ్యాణ లక్ష్మి పథకాన్ని ఫస్ట్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు నేను గెలిచిన తర్వాత రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో లక్ష రూపాయలు ఇస్తా, ఒక తులం బంగారం ఇస్తా అని మాట ఇచ్చాడు. ఏ ఎస్టీ కుటుంబానికి వచ్చింది, ఏ ఎస్సీ కుటుంబానికి వచ్చింది, ఏ బీసీ కుటుంబానికి వచ్చింది, తెలంగాణ రాష్ట్రంలో ఎవరికైనా నేను తులం బంగారం ఇచ్చినా అని చెప్తే మేము ప్రచారం కాదు, మా సునీతమ్మ గెలవదని మేము మేము విత్డ్రా చేసుకొని వెళ్ళిపోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఆ. అంటే మీ బస్సు వాసులు ఏమనుకుంటున్నారు ఇక్కడ ఎక్కువగా?
బస్తీవాసులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించడము, మా ఆడపిల్లలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, మా ఆడపడుచులకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, ప్రతి ఒక్క చదువుకున్న ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు. ప్రతి హామీలను తుంగల తొక్కింది కాబట్టి హైడ్రా పేరుతోని మా యొక్క గో బీద వాళ్ళ యొక్క ఇళ్లను కాంగ్రెస్ ప్రభుత్వం కూలగొడుతుంది కాబట్టి మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొట్టేదాకా ఈ రానున్న ఎలక్షన్లో, ఈ బై ఎలక్షన్లో సునీతమ్మని గెలవడానికి మేము సిద్ధంగా ఉన్నామని హైదరాబాద్ నగరవాసులు సిద్ధంగా ఉన్నారు.
అంటే మీరు ఇక్కడ ప్రజలకు, జూబ్లీహిల్స్ ప్రజలకు చెప్పాలనుకుంటే ఏం చెప్పదలుచుకుంటున్నారు మీరు?
బీఆర్ఎస్ పార్టీ హైదరాబాద్ని జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీని డెవలప్ చేసే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. సునీతమ్మనే ఇంతకుముందు గోపీనాథ్ గారు ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరికి, ఆడపడుచులకు కావచ్చు, బీద వాళ్ళకు కావచ్చు, ప్రతి ఒక్కరికి అన్ని విధాలుగా అందుబాటులో ఉంటూ అభివృద్ధి చేసిన యొక్క పేరు, మంచి పేరు, మంచి నాయకుడు. అన్ని విధాలుగా ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్క వాళ్ళకు అన్నగా, తమ్ముడుగా, మామగా అన్ని విధాలుగా ఈ యొక్క బ బంజారా మన యొక్క బంజారా నగర్ కావచ్చు, ఇక్కడ ఉన్న డివిజన్ ప్రతి ఒక్కరికి సుపరిచితమైన వ్యక్తి గోపీనాథ్. కాబట్టి వారి శ్రీమతి గారిని బంపర్ మెజార్టీతో గెలవ గెలిపించబోతున్నారు.
మరి కాంగ్రెస్ నాయకులు వచ్చినప్పుడు అడుగుతలేరా మీరు ఆరు గ్యారెంటీలు ఏమైనా అని చెప్పి?
హండ్రెడ్ పర్సెంట్ అడుగుతూనే ఉన్నాం, వాళ్ళకు నిలదీస్తూనే ఉన్నాము. మేము ఇంతకుముందు విహెచ్ గారిగిన మీడియా రూపంలో చెప్పడం జరిగింది, సార్ కే Revanth Reddy సార్ మిమ్మల్ని దండం పెడతాము, ఎక్కడ గల్ ఏ గల్లీకి అడిగినా ఏ వాడకు పోయినా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వండి మహిళలకని వారే సభాముఖంగా రేవంత్ రెడ్డి గారిని అడగడం జరిగింది. అదేవిధంగా మాకు అడగడానికి వచ్చినప్పుడల్లా ఇక్కడ ఉన్న బంజ ఇక్కడ ఉన్న బంజారా నగర్ కావచ్చు, ఎర్రగడ్డ బస్తీ కావచ్చు, ప్రతి ఒక్కరూ నిలదీస్తూ ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ యొక్క పార్టీ కార్యకర్తలని.
అంటే ఎంత మెజార్టీతో గెలిచే అవకాశాలు కనబడుతున్నాయి ఇక్కడ?
ఇంతకుముందు మా గోపీనాథ్ గారు గెలిచిన పదహారు వేల మెజార్టీ పై చిలుక ఇరవై ఇరవై ఐదు వేల మెజార్టీతోని బంపర్ మెజార్టీతోని సునీతమ్మ గెలవబోతుంది. కాంగ్రెస్కు చెంపపెట్టు. రానున్న స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో జెండా ఎగరబోతుంది. రానున్న ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్లో మళ్ళీ కేసీఆర్ గారే సీఎం కాబోతున్నారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాము.
ఓకే అన్న, thank you.
ధన్యవాదాలు.
అన్న మీ పేరేం పేరు అన్న?
నా పేరు శేఖర్ అన్న, నేను ఇక్కడ ఎర్రగడ్డ డివిజన్ ఉంటాను.
అన్న
చెప్పండి.
అన్న ఇక్కడ ఇప్పుడు జూబ్లీహిల్స్లో బైపోల్ ఎలక్షన్ రాబోతుంది, ఎవరికి మద్దతు ఇస్తున్నారు ఇక్కడ ఎక్కువ?
మేము గత పది సంవత్సరాల కింద కూడా కేసీఆర్ గారి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చాము. ఇప్పుడు కూడా మాగంటి గోపీనాథ్ గారి వైఫ్ సునీత గారికి మా మద్దతు ఉంటుంది. ఇక్కడ డివిజన్ మొత్తం కూడా ఏకదాటిగా అందరం కూడా కారు గుర్తు కోటేయాలని అందరం నిర్ణయించుకున్నాం. ఇంకా బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ వాళ్ళకి ఈ బస్తీలో రానివ్వడం కూడా రానివ్వట్లేదు మేము. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం గత రెండు సంవత్సరాల నుంచి చేసింది ఏమీ లేదు. ఇంతకుముందు మా మా ఇంట్లో మా అమ్మగారికి పింఛన్ కానీ కేసీఆర్ గారు ఇచ్చిందే. మా అమ్మగారికి పింఛన్ పెంచుతా అని చెప్పారు, పింఛన్ పెరగలేదు. వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలో ఒక్క గ్యారెంటీ కూడా వాళ్ళు నెరవేర్చలేదు. కాబట్టి మేము కాంగ్రెస్కి ఓటేయదలుచుకోలేదు. మాగంటి గోపినాథ్ గారు వాళ్ళు మా ఏరియాకి రోడ్లు వేయించారు, స్ట్రీట్ లైట్ వేయించారు, మంచినీరు సప్లై ఇచ్చారు. కాబట్టి మాకు అన్ని రకాలుగా ఆదుకున్న మాగంటి గోపినాథ్ గారి భార్య ఇప్పుడు సునీత గారు ఉన్నారు కాబట్టి వారికి మా ఓటు ఇవ్వాలి, వారికి మద్దతు ఇవ్వాలని మేము డిసైడ్ అయ్యాము. మాగంటి గోపినాథ్ గారు పది నుంచి పన్నెండు వేల ఓట్లతో ఆయన గెలిచారు. ఈసారి మా ఎర్రగడ్డ డివిజన్ నుంచి అత్యధిక మెజారిటీతో గెలిపించాలనుకోవాలని మేము అందరం డిసైడ్ అయినాం. కాబట్టి ఇరవై వేల మెజారిటీతోని ఆమె గెలవాలని మేము కోరుకుంటున్నాము.
అంటే మరోవైపు కూడా కాంగ్రెస్ పార్టీ మంచి దూకుడులో ఉన్నా అని చెప్పి వింటున్నాము, మరి ఏ విధంగా చూడవచ్చు?
అవి ఓన్లీ ఓన్లీ మీడియా వరకే దూకుడు సార్, అక్కడ ఏమీ లేదు. వాళ్ళు చేసింది ప్రజల్లో కనిపిస్తుంది కదా. మీరు ఇక్కడ నన్ను కాదు, మీరు ఇంకా ఎవరిని అడిగినా కూడా చెప్తాం మేము అందరం కూడా.
వాళ్ళు చేసిన డెవలప్మెంట్ చెప్పమని చెప్పండి. ఈరోజు బీఆర్ఎస్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఒక కార్డును చూపిస్తున్నారు, ఆరు గ్యారెంటీలు వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు. అందులో తులం బంగారం లక్ష్మీ కళ్యాణము కేసీఆర్ గారు ఇచ్చారు, కళ్యాణ లక్ష్మి చెక్కు. మరి వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం తులం బంగారం ఇస్తానని చెప్పింది, ఇప్పటివరకు తులం బంగారం లేదు.
హ్మ్.
అలా ఎన్నో ఆదలు మనకు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ గత రెండున్నర సంవత్సరాల నుంచి ఏమి ఇచ్చింది? ఏమీ ఇవ్వలేదు.
హ్మ్.
ఇప్పుడు బస్సు కూడా మాకు జెంట్స్కి పదిహేను రూపాయల టికెట్ పెంచారు, లేడీస్కి ఫ్రీ, వాళ్ళ టికెట్ మేము కొట్టాలి.
ఆ!
మళ్ళీ మేము పోతే బస్సులో సీట్ ఉండదు, నిల్చోవాలి.
హ్మ్.
ఇది ఎక్కడ గవర్నమెంట్ అండి? సం పరిపాలన అనేది తండ్రిలాగా అందరికీ సమానం ఉండాలి.
హ్మ్.
కానీ ఇది ఒక సైడ్ ఉండి వాళ్ళకు కూడా ఇబ్బందే ఉంది. వాళ్ళు కూడా అడగలేదు కదా ఫ్రీ సీట్ ఇమ్మని చెప్పి. వాళ్ళు మేము ఇంతకుముందు మా భార్య డ్యూటీకి పోతుంది, ఐదు నిమిషాలకు బస్సు దొరికేది. ఇప్పుడు ఇంటికి రావడానికి గంటన్నర రెండు గంటలు టైం పడుతుంది ఎర్రగడ్డ నుంచి అమీర్పేటకి వెళ్ళడానికి, అంత ట్రాఫిక్ ఉంటుంది. ఫ్రీ బస్ అని చెప్పారు, ఆ బస్సు గంటకు రెండు గంటలకు ఒక బస్సు వస్తుంది. ఆ వచ్చిన బస్సు కూడా అందరూ కూడా ఫ్రీ ఫ్రీ బస్ కాబట్టి లేడీస్ ఉంటున్నారు, జెంట్స్కి అసలు అవకాశం ఉండట్లేదు అక్కడ.
ఆ!
కాబట్టి మాకు కాంగ్రెస్ ప్రభుత్వం నచ్చలేదు, మేము బీఆర్ఎస్ ప్రభుత్వమే మాగంటి గోపినాథ్ గారికి ఓటేయాలని డిసైడ్ అయ్యాం.
అంటే ఇక్కడ బస్తీ వాసులు ఏమనుకుంటున్నారు?
మేమందరం ఒక యూనిటీ అండి. ఈ కాలనీ చూస్తున్నారు మీరు ఇక్కడ, ఈ కాలనీలు అందరం కూడా మేము మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఆల్రెడీ మేము అందరి గురించి డిస్కస్ చేసాము. బీజేపీ ఎంతసేపు మతకల్లోలు, ఇక్కడ మీరు మీకు తెలుసో తెలియదో ఈ ఏరియాని మినీ ఇండియా అని అంటారు.
హ్మ్.
మినీ ఇండియా అంటే హిందూ, ముస్లిం, సిక్కు, ముస్లిం అందరూ కూడా అన్ని మతాల వారు ఇక్కడ నివసించడం జరుగుతుంది. ఇప్పుడు కాదు, పీజేఆర్ గారు కట్టించిన ఇల్లులు ఇవన్నీ కూడా. మరి అప్పటి నుంచి కూడా ఇంతకుముందు విష్ణువర్ధన్ గారికి కూడా మేము ఓటేయడం జరిగింది. అలాగే కేసీఆర్ గారికి రెండు సంవత్సరాలు పది సంవత్సరాలు కూడా రెండు సార్లు మేము ఓటేసాము. ఈసారి కూడా మాగంటి గోపినాథ్ గారు మాకు ఎంతో సేవ అందించారు కాబట్టి వాళ్ళ వైఫ్కే ఓటేయాలని డిసైడ్ అయ్యాం.
ఓకే అన్న, thank you.
Thank you అన్న, thank you.
అమ్మ మీ పేరేం పేరు?
నీలవేనండి.
అమ్మ ఇక్కడ ఎట్లా ఉంది బైపోల్ ఎలక్షన్ వచ్చింది, మరి ఎవరికి మద్దతు ఇస్తున్నారు ఇక్కడ ఎక్కువ?
బీఆర్ఎస్కే ఇస్తున్నారు.
ఎందుకు బీఆర్ఎస్కే ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది?
బీఆర్ఎస్ మాకు చాలా చేసిందండి, అందుకే బీఆర్ఎస్కి ఇద్దామని. గోపన్న వాళ్ళ వైఫే రావాలి అనుకుంటున్నాం మేము.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆరు గ్యారెంటీలు అని ఇస్తున్నారు మరి.
మాకు ఏ గ్యారంటీలు రాలేదండి, బస్సు ఒకటి తప్ప ఇంకే గ్యారంటీలు రాలేదు.
ఆ. మరి ఇరవై ఐదు వందలు మహిళలకి, ఐదు వందలు గ్యాసు.
ఏది రాలేదండి, అన్నీ చెప్పారు కానీ ఏవి రాలేవండి.
అంటే మీ నాయకులను అడుగుతలేరా మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళని?
అడుగుతున్నామండి, వస్తాయి వస్తాయి అంటున్నారు, ఫోటోలు దింపుకుంటున్నారు, వెళ్తున్నారు, కానీ ఏది లేదండి మాకు.
మరి ఇప్పుడు ఓట్ల గురించి ఎవరైనా వస్తున్నారా మరి?
వస్తున్నారండి, మేము బీఆర్ఎస్కే ఇస్తామని చెప్తున్నాం వాళ్ళకి.
ఆ, ఎవరు వచ్చినా బీఆర్ఎస్కే ఇస్తామని చెప్తున్నారా?
బీఆర్ఎస్కే ఇస్తాం మేము,
అంటే కాంగ్రెస్ వాళ్ళు వచ్చినా కూడా బీఆర్ఎస్కే ఇస్తామని చెప్తున్నారు.
అంతే చెప్తామండి మేము. భయం ఏముందండి, బీఆర్ఎస్ఏ రావాలి.
ఆ. ఆ.
బీఆర్ఎస్ ఉన్నప్పుడే బాగుంది మాకు, ఇప్పుడు ఏది లేదండి.
ఆ. అంటే బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎలాంటి పథకాలు అందినాయి మీకు?
బీఆర్ఎస్ ఉన్నప్పుడు అన్నీ ఇంకా డబుల్ బెడ్రూమ్ ఇండ్లని, కళ్యాణ లక్ష్మి అని ఇవన్నీ వచ్చాయి కదండి, అన్నీ మంచిగా చేసింది.
ఉమ్.
ఇప్పుడు ఏది రావట్లేదు మాకు, ఏదన్నా పట్టించుకోవట్లేదండి.
ఆ.
వచ్చే వరకు ఒక మాట అన్నారు, వచ్చాక ఇంకా ఏది లేదు మాకు.
ఆ.
అది
అంటే ఒక పక్కన కాంగ్రెస్ కూడా గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు కనబడుతున్నాయి అంటున్నారు మరి ఇక్కడ
చేస్తున్నారు కానీ బీఆర్ఎస్ఏ వస్తుందండి పక్కా.
బీఆర్ఎస్ వస్తే.
బీఆర్ఎస్ఏ రావాలని కోరుకుంటున్నాం మేము.
ఇక్కడ బస్సు వాసులు ఏమనుకుంటున్నారు?
బీఆర్ఎస్ఏ రావాలనుకుంటున్నారండి అందరూ.
ఎంత మెజార్టీతో వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి ఇక్కడ?
వస్తుందండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మా ఎర్రగడ్డ వాళ్ళు అయితే అందరు బీఆర్ఎస్కే వేయాలనుకుంటున్నాం.
ఓకే అమ్మా, thank you. మీ పేరేం పేరమ్మా?
నా పేరు జ్యోత్స్న.
ఆ, మీరు ఎవరికి మద్దతు ఇస్తున్నారు ఇక్కడ?
బీఆర్ఎస్, పక్కా బీఆర్ఎస్ కేసు.
ఎందుకంటే బీఆర్ఎస్కి ఎందుకు?
బీఆర్ఎస్ మాకు చాలా చేసింది, గోపన్న మాకు చాలా చేసిండు. ప్రతి పండుగకు ఆడపిల్లలను గుర్తుపెట్టుకొని ప్రతి పండుగకు గిఫ్ట్లు ఇచ్చిండు, ప్రతి అవసరానికి వచ్చిండు. కరోనా టైంలో ఆహారం లేని వాళ్ళకు ఆహారం డిస్ట్రిబ్యూట్ చేసిండు మా ఎర్రగడ్డ మొత్తం మూల. ప్రతి పిల్లలకు పాలు లేవంటే కూడా మీ మిడ్ నైట్ కూడా మురికొచ్చి పాలు ప్యాకెట్ ఇచ్చేసి వెళ్ళిండు గోపన్న. మేము గోపన్నని ఎప్పుడు మర్చిపోము, మర్చిపోలేము. మేము ఎప్పుడు గోపన్నతోటే ఉంటాము, గోపన్న మాతోటే ఉంటాడు.
మరి ఆరు గ్యారెంటీలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నది అంటున్నారు.
కాంగ్రెస్ ఆరుగంట ఎక్కడిచ్చింది?
ఆ.
ఓన్లీ చెప్పడం మట్టుకే రేవంత్ రెడ్డిది, ఇయ్యడం మట్టుకైతే ఇంకెక్కడ చూడలేదు.
ఆ. ఆ.
పబ్లిక్ ఏంటంటే మోసపోయి ఆయనను గెలిపించుకున్నారు, అంతేగాని ఆయనకు మనస్ఫూర్తిగా వేసింది అయితే ఏం లేదు. ఇప్పుడు మేము చేసుకున్నది మేమే అనుభవిస్తున్నాం.
ఆ. ఆ.
కాంగ్రెస్ని తెచ్చుకొని ఏమైంది, మాది మేమే అనుభవిస్తున్నాం. ప్రతి ఒక్కరి ఏడుపు, ప్రతి ఒక్కరి కన్నీటి ఆయనకు తగులుతుంది కదా.
ఆ.
అది చూసుకోకుండా పబ్లిక్ ఇప్పుడు ప్రతి ఒక్కరు తనకు సపోర్ట్ చేస్తున్నారు. పబ్లిక్ అన్న గమనించుకోవాలి కదా.
ఉమ్.
వాళ్ళు కూడా గమనించుకోకుండా కాంగ్రెస్కి వేయాలంటే పబ్లిక్ మిగతా ఏమన్నా కళ్ళు మూసుకొని ఉన్నారు.
ఆ.
అందరూ తెలిసే ఉంటుంది ప్రతి ఒక్కరికి, అనుభవించటంలో మేము కాబట్టి మాకు తెలిసి ఉంటుంది.
ఆ.
కాబట్టి మేము మళ్ళీ బీఆర్ఎస్నే తెచ్చుకుంటాము, గోపన్ననే తెచ్చుకుంటాము.
ఎంత మెజారిటీ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి?
హండ్రెడ్కు హండ్రెడ్ టూ హండ్రెడ్ కూడా వస్తుంది, పక్కా వస్తుంది.
ఆ, పక్కా. ఆ.
గోపన్న కంపల్సరీ మళ్ళీ ఎర్రగడ్డల జూబ్లీ హిల్స్లా కంపల్సరీ గెలుస్తాడు.
ఓకే అమ్మా, thank you.
Thank you.
అన్న మీ పేరేం పేరు అన్న?
రవీందర్ నాయక్ అన్న,
అన్న ఇక్కడ బైపోల్ ఎలక్షన్లో ఎవరికి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు మీరు?
బీఆర్ఎస్ పార్టీకి.
ఎందుకు బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఇస్తున్నారు?
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అంటే కేసీఆర్ గారు చేసిన అభివృద్ధికి నోచుకు అభివృద్ధి చేసిన పనులకు ఎర్రగడ్డ కానీ బంజారా నగర్ కానీ ఇక్కడ ఉన్న హైదరాబాద్లో అన్నిటికీ డెవలపింగ్ చేసిండు. కాబట్టి ఇక్కడ హైదరాబాద్లో ఎవ్వరికి ఓటమి చెందలేదు, అందరు బీఆర్ఎస్ వచ్చారు. ఇప్పుడు గోపీనాథ్ గారు చనిపోవడం వల్ల ఆమె భార్యకు సునీతమ్మకు టికెట్ రావడం జరిగింది. కావున ఆమె బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలవబోతుంది, భారీ మెజార్టీతో గెలవబోతుంది.
ఉమ్.
కావున డెవలపింగ్ అయింది కూడా బీఆర్ఎస్ పార్టీలోనే.
ఉమ్.
కాంగ్రెస్ ఏ హామీ నెరవేరే నెరవలేదు. కాబట్టి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వలేదు,
ఉమ్.
ఐదు వందల గ్యాస్ సిలిండర్కు సబ్సిడీ ఇస్తామన్నది అది ఇవ్వలేదు. మరియు హైడ్రా అని ప్రజలకు, బీద ప్రజలకు ఇల్లు కొలగొట్టడము, పెద్దవాళ్ళదేమో అట్లనే ఉంచడము, ఇంకా తులం బంగారం ఇవ్వలేదు.
ఉమ్.
ఏది ఇవ్వక మొత్తం ఫోర్ ట్వంటీ హామీలే.
కావున అబద్ధాల కాంగ్రెస్కు బుద్ధి చెప్పడం కొరకు బీఆర్ఎస్ పార్టీ కంపల్సరీ గెలవబోతుంది. ఇదే విన్నపం.
మరి కాంగ్రెస్ నాయకులు మీ దగ్గరకు వచ్చినప్పుడు అడుగుతలేరా మీరు?
మేము అడుగుతున్నాము, మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు, ఎందుకు ఇవ్వలేదు?
ఆ. ఉమ్.
గ్యాస్ సిలిండర్ ఇస్తామన్నారు, ఫ్రీ అని అన్నారు, ఐదు వందలు సబ్సిడీ అన్నారు, అది ఎందుకు ఇవ్వట్లేదు? తులం బంగారం ఇస్తాం, సూట్ స్కూటీ ఇస్తామన్నారు, ఎందుకు ఇస్తలేరని అడిగితే చెంపపాటుగా పక్కకు మోహం చేసుకుని వెళ్ళిపోతున్నారు.
ఆ.
అది
ఎంత మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ?
ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మెజార్టీతో గెలవబోతుంది సునీతమ్మ.
ఓకే, మీ బస్సు వాసులు ఏమనుకుంటున్నారు ఇక్కడ?
ఇక్కడ నైంటీ పర్సెంట్ బీఆర్ఎస్కే అని అంటున్నారు.
ఆ. ఈ కాంగ్రెస్ వచ్చిన తర్వాత మీరు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు ఇక్కడ?
ఇబ్బంది అంటే ఎవ్వరికి వాళ్ళు ఇచ్చిన హామీలు ఎవరికి నెరవేర్చడం లేదు కాబట్టి అందరు ఇబ్బందే పడుతున్నారు.
ఉమ్.
ఏ ఒక్క పని చేయట్లేదు. మాటలకే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, పేపర్లకే ఉన్నది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి పనులకే అందరు మద్దతు ఇస్తుర్రు కాబట్టి ఆ బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది.
అంటే మరో పక్కన కూడా కాంగ్రెస్ కూడా బాగానే పోటీ చేస్తుందని చెప్పి చెప్తున్నారు బీఆర్ఎస్కి.
ఇప్పుడు అనిల్ యాదవ్ అనే వ్యక్తి ఇక్కడ లోకల్లో ఉన్నాడు కాబట్టి వాళ్ళు ప్రచారం, వాళ్ళు కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు కాబట్టి వాళ్ళు చేస్తారు, ఇక్కడ బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు కూడా ప్రచారం చేస్తారు. ఎందుకంటే ప్రజలు ఏమనుకుంటున్నారో మాకు తెలుసు కాబట్టి మేము బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది.
Okay, thank you.
Thank you.